హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. కడాయిలో నూనె చూసి చాలా పోసిరేంది కూర కనుక్కునేరు కాదండి. మనం గోకరకాయ తోని చాలా మంచి స్పెషల్ చేయబోతున్నాం. ఏంటంటే మనం దీన్ని డీప్ ఫ్రై చేస్తున్నామండి. గోకరకాయని అసలు వేడి నీళ్ళల్లో ఉడకబెట్టడం, వేడి నీళ్ళల్లో వేయడం చేసుకోవద్దు. మంచిగా కడిగి పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత దాంట్లో మంచిగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా మంచిగా నీట్గా నూనె కొంచెం ఎక్కువనే పడుతుందండి. దీన్ని డీప్ ఫ్రై చేసినాక మంచిగా దీన్ని అయితే ఫ్రై చేసుకోవడం మాత్రం మంచిగా చేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోయేంతసేపు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఎట్లా చేసుకుంటాం అట్లా చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత నీట్గా తీసుకోవాలండి. ఈ నూనె మిగిలితే ఏం చేయాలని మీకు సందేహం రావచ్చు. అస్సలు టెన్షన్ పడొద్దండి, మళ్ళీ వేరే కూరలలో యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా ఇవి కాకరకాయలు అవి కాదు కదా, దీని ఫ్లేవర్ ఏం రాదు. నూనె మళ్ళీ మంచిగా వేరే కర్రీస్లలో కానీ ఫ్రైలలో కానీ పప్పుచారులో అన్నిట్లలో యూజ్ చేసుకోవచ్చు. కొంచెమే మిగులుతుంది, ఎక్కువ మిగులదు. ఈ ఫ్రై అయిన తర్వాత చూసిరు కదా ఫ్రెండ్స్, మనం సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే మొత్తం మగ్గిపోయి దగ్గరకు అయిపోతాయి. అప్పుడు వీటిని నీట్గా కొంచెం కొంచెం తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మనము మంచిగా పోపులాగా పెట్టుకోవాలన్నమాట. చూ చూడండి ఫ్రెండ్స్, ఇట్లనే నీట్గా చేసుకోండి. గోకరకాయ ఎవ్వరు తినలేని వాళ్ళు కూడా తినొచ్చు. అండ్ టిఫిన్ బాక్సులకు అయితే చాలా చాలా బాగుంటుందండి. కలిపి పెట్టుకోవచ్చు అండ్ బాక్సులలో సపరేట్ కూడా పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలకైతే కలిపి పెడితే చాలా ఈజీగా తింటారు. ఎందుకంటే గోకరకాయ మామూలుగా చేస్తే ఎవ్వరు తినరు. అది పుల్లలు పుల్లలు ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అని చాలా వంకలు చెప్తారు కదా. సో అట్లయితే అస్సలు ఉండదండి. టిఫిన్ బాక్స్లకు అయితే అల్టిమేట్గా కలిపి పెట్టుకోవచ్చు, సపరేట్గా తీసుకుపోవచ్చు. మనం ఇప్పటిదాకా మిగిలిన నూనె ఉంది కదండి, అది కొంచెం తీసి కొంచెమే ఉంచుకోవాలి. దాంట్లోనే పోపు గింజలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి మంచిగా నీట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని పక్కకు పెట్టుకొని కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక్కటే ఉల్లిపాయ, దాన్ని కూడా మొత్తం ఫ్రై చేయొద్దండి, మామూలుగా ఫ్రై చేసుకోవాలి. దీని ఫ్లేవరు మనకు అక్కడక్కడ తగులుతుంటే కూడా చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఫ్రై అయిన ఆనియన్ వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుందండి. చాలా బాగా అంటే నిజంగా మంచిగా ఉంటుంది. కరివేపాకు తెలుసు కదండి, మనం అన్నిట్లలో కూడా ఫ్రెష్ వేసుకుంటాం. మీకు చెట్టు ఉందా అని అడగవచ్చు, మాకు నిజంగానే చెట్టు ఉందండి, దాందే తెంపి డైరెక్ట్ వేసుకుంటాం. కరివేపాకు ఫ్రెష్ వేస్తే ఆ ఫ్లేవర్ వేరే ఉంటుందండి. ఊర్లలో మేము చాలా చాలా చూసినాం కాబట్టి మాకు తెలుసు అన్నమాట. మనం తెచ్చి ఫ్రిడ్జ్లలో పెట్టుకున్నది అసలు ఫ్లేవర్ ఉండదు, ఆ స్మెల్ రాదు, ఏం రాదండి. కొంచెం నూనె తక్కువ అనిపిస్తే మళ్ళీ మనం వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. కొంచెం నూనె సరిపోతుంది, ఎందుకంటే మనం నూనెలో ఫ్రై చేసినాం కదా వాటిని, కొంచెం నూనెనే సరిపోతుంది. తీసి పెట్టిన నూనె వేరే కూరలలో మంచిగా నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ గోకరకాయ ముక్కలు ఉన్నాయి కండి, అవి కూడా వేసేసి కలుపుకోవాలండి. సింపుల్గా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అంటే నిజంగా చాలా అంటే చాలా తినని వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ తినాలనే అనిపిస్తుందండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే నూనెలో ఫ్రై చేసుకోవడం వరకే రిస్క్ అనిపిస్తుంది. దాన్ని తీసుకున్న తర్వాత మనం సేమ్ ఎగ్ ఫ్రై చేసుకున్నంత ఈజీగా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీగా. ఇది మంచిగా మగ్గిన తర్వాత మనకు కొంచెం మళ్ళీ ఒక్క సిమ్లో పెట్టి కొద్దిసేపు దీన్ని మగ్గనిచ్చుకోవాలండి, ఉల్లిపాయలు అవి పోయేంత వరకు. మనం పసుపు దీంట్లో పోపులు వేయలేదు కదండి, ఇప్పుడు ముక్కలలో వేసుకోవాలి. ముక్కలలో వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి ఒకసారి, మనకు కలర్ఫుల్గా రావడం కోసం మంచిగా కలుపుకోవాలి. మా ఇంట్లో ఉన్న పసుపు కారాలు అయితే మేము ఇంట్లో పట్టించుకునేయండి, మిల్లు దగ్గర పట్టించుకునే. మేము బయట నుంచి అయితే అస్సలు ప్యాకెట్ కారాలు, ప్యాకెట్ పసుపు అసలు యూజ్ చేయము. ఎందుకంటే మాకు అవి వేసుకుంటే వాడిన వాడినట్టు కూడా అనిపించదు, అవి ఏవో వేసినట్టు అనిపిస్తుంది, కలర్స్ వాడినట్టే అనిపిస్తుంది. ఇంట్లోనే మేము గుండు పసుపు తెచ్చుకొని కొట్టించుకుంటాము. అండ్ అన్నీ అండి, అల్లం పేస్ట్ అయినా మసాలాలైనా ప్రతి ఒక్కటి కూడా ఇంట్లోనే చేసుకుంటాము. కొంచెం ఉప్పు ప్యాకెట్స్ అవే తెచ్చుకుంటామండి. అవి కూడా దొడ్డుప్పే ఎక్కువ వాడతాం కూరలల్లో. ఓన్లీ ఫ్రైలల్లోనే ఈ అయోడిన్ సాల్ట్ వాడతాము. లేకపోతే మామూలుగా అయితే మేము దొడ్డుప్పే కూరలలో, ఎందుకంటే అది కరిగిపోతుంది ఈజీగా. అందాజ కూడా మాకు అర్థమైపోతుంది అన్నమాట. అలవాటు లేని వాళ్ళు మాత్రం అది తెలియ అర్థం కాదన్నమాట తొందరగా, ఎంత కారానికి ఎంత ఉప్పు వేసుకోవాలి అని. మరి చూసిర్రు కదా ఫ్రెండ్స్, మంచిగా మగ్గే టైంలో దీంట్లోనే మనం ఇంట్లో నేను చెప్పిన కదండి, మనం మనం ఆడించిన కారం, మనం పట్టించిన కారం, సో ఆ కారం కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోనే ఎల్లిపాయ కారం, మనం పల్లి కారం చేసినాం కదండి, అది కొంచెం వేసుకోవాలి. అది ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మొత్తం ఆ కారం వేయలేము కాబట్టి ఈ కారం కొంచెం వేసుకొని కలుపుకోవాలి మంచిగా నీట్గా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంట్లో ఉన్న కారం ఒక స్పూన్ వేస్తే ఇది కూడా ఒక స్పూన్నర అట్లా వేసుకున్నాం ఫ్రెండ్స్. మనం కారం ఎంత తినగలుగుతామో అంత కారము. ఉప్పు కూడా చూసేసుకోండి, ఎందుకంటే మనకి ఎల్లిపాయ కారంలో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది. లైట్గా చూసిరు కదా ఫ్రెండ్స్, మంచిగా మగ్గిపోయింది. మా వీడియో నిజంగా ఫ్రెండ్స్ చాలామంది చూస్తారు, చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా thank you so much. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు చాలా మంచి వీడియోలు, చాలా ఈజీగా అయ్యే వీడియోలు చేస్తాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే నిజంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you so.